హలో ఫ్రెండ్స్, నేను మీ doctor Vandana, obstetrician and gynaecologist, laparoscopic surgeon, Jananihospital, Narsipatnam. ఇవాళ మనం యూరిన్ ఇన్ఫెక్షన్స్ గురించి తెలుసుకుందాం. summer లో మనకి యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందులో ఆడవాళ్ళలో మగవాళ్ళ కంటే యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువ కామన్గా చూస్తాం. సో ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి ఎట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే యూరిన్ ఎక్కువసార్లు రావడం, పొత్తికడుపులో నొప్పి రావడం, వెళ్తున్నప్పుడు మంట అనిపించడం, కొంచెం కొంచెంగానే బయటికి రావడం అండ్ అర్జెంటుగా వెళ్ళాలనిపించడం, లేదా కొంతమందికి యూరిన్లో బ్లడ్ కనిపించడం లాంటివి చూస్తాం. సో మనకి తరచూ యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలి అంటే మనం వాటర్ ఎక్కువ తీసుకోవాలి. వాటర్ లేదా లిక్విడ్స్ అన్నాను, కనీసం 3 నుంచి 4 లీటర్లు తీసుకోవాలి. యూరిన్ ఎక్కువసేపు హోల్డ్ చేసి ఉంచకూడదు. ఒక 3-4 అవర్స్కి అట్లా మనం యూరిన్ అనేది పాస్ చేయడం అనేది చేయాలి. నెక్స్ట్ హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత కూడా ఫోర్స్ఫుల్గా యూరిన్ పాస్ చేసి కొంత క్లీన్ చేసుకోవడం అనేది చేయాలి. అండ్ మనం యూరిన్ వెళ్ళిన ప్రతిసారి కూడాను కొంత వాటర్తో క్లీన్ చేసుకొని డ్రై చేయడం అనేది చేయాలి. అండ్ పీరియడ్ టైంలో కూడా మనకి ఇన్ఫెక్షన్స్ కామన్గా ఉంటాయి కాబట్టి సో ప్యాడ్ అన్నది ఫ్రీక్వెంట్గా చేంజ్ చేసుకోవడం అనేది చేయాలి. ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం కొంతవరకు యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది తగ్గించుకోవచ్చు. Thank you.